Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక పెద్ద గుంటనక్క అని ఏపీ బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు వ్యాఖ్యానించారు. బీజేపీ నేతలపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రాత్రిపూట నిద్రపోని ఊగిపోయే గుంటనక్క కేసీఆర్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కొడుకు, కూతురు, మేనల్లుడి అభివృద్ధినే కేసీఆర్ కోరుకుంటారని ఆయన వ్యాఖ్యానించారు. బీజేపీ నేతలు గుంటనక్కలు కాదని, రాష్ట్రాలను అభివృద్ధి చేసేందుకు కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తుంటారని చెప్పారు. రాష్ట్రాలను అభివృద్ధి చేసి అధికారం సాధించాలనేదే బీజేపీ లక్ష్యమన్నారు. కళ్లబుల్లి కబుర్లు చెప్పి తెలంగాణను కేసీఆర్ 10 ఏళ్లు చూపించారన్నారు.
కేసీఆరే పెద్ద గుంట నక్క, రాత్రులు నిద్రపోనటువంటి నక్క, ఊగిపోతున్నటువంటి నక్క, గుంట నక్కే పెద్ద కేసీఆర్. అధికారం అంటే అభివృద్ధి కోసం ఇప్పుడు మీకు వివరించాను. అధికారం అంటే అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుందనేది. అలాంటి అభివృద్ధి కాకుండా వాళ్ళ అమ్మాయి అభివృద్ధి చెందాలి, వాళ్ళ మేనల్లుడు అభివృద్ధి చెందాలి, వాళ్ళ అబ్బాయి అభివృద్ధి చెందాలి, అది గుంట నక్క. మేము కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని కాసు కూర్చుంటాం అభివృద్ధి చేయడం కోసం. ఆ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ అధికారాన్ని సంపాదించాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. దానికోసం ముందుకు వెళ్తాం, ఇందులో డోకా లేదు. నీలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని అట్రాక్ట్ చేస్తామని 10 సంవత్సరాలు నమ్మించావు. ఇంకా అలాంటి అవకాశం లేదు. ఇలాంటి మాటలను వెంటనే నిలుపుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.